mangalagiriలో వైసీపీ భారీ ర్యాలీ నిర్వహించింది. వివరాలు ఇలా ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు mangalagiri నియోజకవర్గంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ జరిగింది. mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎంహెచ్ ఆప్కో మాజీ చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు పాల్గొన్నారు. mangalagiri నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి బైక్ ర్యాలీతో మిద్దె సెంటర్ మీదుగా మెయిన్ బజార్ నుండి గాలిగోపురం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అక్కడి నుండి నడుచుకుంటూ నిరసన ర్యాలీ చేపట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళల ఆధ్వర్యంలో గౌతమ్ బుద్ధ రోడ్ అంబేద్కర్ సెంటర్ వద్ద మహిళలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం మీడియాతో ఇన్ఛార్జ్ వేమారెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వైద్య కళాశాలను పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య పద్ధతిలో ప్రైవేటు సంస్థలకు అప్పగించాలనే నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయన్నారు. ఎమ్మెల్సీ హనుమంతరావు మాట్లాడుతూ ప్రైవేటీకరణను ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీనిని అర్థం చేసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం వెనక్కి తీసుకోవాలని, ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలని, అంతే తప్ప వైద్యాన్ని ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెడితే మధ్య పేద తరగతి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటారని అన్నారు. చిల్లపల్లి మోహన్ రావు మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలి, అంతే తప్ప ప్రజలను మోసం చేసే ఇబ్బందులు గురి చేసే ప్రైవేటీకరణ విధానం కరెక్టు కాదని, రాజకీయ పార్టీలు ప్రజలకు ఉపయోగపడే పనులు మాత్రమే చేయాలని, ప్రజలను మోసం చేసే ఇబ్బందులకు గురి చేయకూడదని, కళాశాల ప్రైవేటీకరణకు పూర్తిగా ప్రజలు వ్యతిరేకం తెలియజేస్తున్నారని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఆకురాతి రాజేష్, mangalagiri మండల రూరల్ అధ్యక్షుడు నాలి వెంకటకృష్ణ, తాడేపల్లి మండల అధ్యక్షులు అమరా నాగయ్య, తాడేపల్లి పట్టణ ఉపాధ్యక్షులు వేల్పూర ఎలీషా, దుగ్గిరాల మండల అధ్యక్షులు తాడిబోయిన శివగోపయ్య, నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షులు సయ్యద్ గౌస్, నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షులు పులగం సందీప్ రెడ్డి, mangalagiri పట్టణ యువజన విభాగ అధ్యక్షులు మాదాల గోపీకృష్ణ, mangalagiri మండల యువజన విభాగ అధ్యక్షులు కొండమడుగుల గోపిరెడ్డి, నియోజకవర్గ మహిళా విభాగ అధ్యక్షులు చిలువూరి ఫిలోమినా, mangalagiri పట్టణ మహిళా అధ్యక్షురాలు సంకే సునీత, జిల్లా ఉపాధ్యక్షులు పచ్చల రత్నకుమారి, జిల్లా యాక్టివిటీ కార్యదర్శి మల్లవరపు సుధారాణి, వివిధ విభాగ అధ్యక్షులు, నలభై రెండు గ్రామాల అధ్యక్షులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ సామాన్యుడు వెళ్ళి వైద్యాన్ని పొందే అవకాశం ఎంత మాత్రం లేదు. ఇవాళ ఈ విషయం ప్రజలందరికీ తెలుసు. అందుకనే మోకుమ్మడిగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రాష్ట్రం యావత్తు అట్టుడికిపోతున్న ఇవాళ ఈ సమస్య.
ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని తక్షణమే ఆ పీపీపీ విధానాన్ని ఆపి ప్రభుత్వమే నడిపే విధంగా నిర్ణయం తీసుకోవాలని మేమందరం కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే ఇప్పటికే ఆయన రెండు లక్షల ముప్పై వేల కోట్ల పై చిలుకు అప్పు తెచ్చారు. దాంట్లో ఒక్క ఐదు వేల కోట్లు ప్రభుత్వ హాస్పిటల్కి కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు కానీ మీరు చెప్ పెట్టలేరా చంద్రబాబు నాయుడు గారు? ఇది ఎంత దుర్మార్గం అండి. అదే సంవత్సరానికి ఒక వెయ్యి కోట్లు మాత్రమే. ఏ చిన్నది మీరు పక్కన పెట్టినా ఈ ఐదు వేల కోట్లు కేటాయించవచ్చే. ఎందుకు ఈ పేదవాళ్ళ మీద ఇంత కక్ష? ఈ పేదవాళ్ళ జీవితాలతో ఎందుకు ఆడుకునే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం? పేదవాడు తిరగబడ్డ రోజున చరిత్రలో ఏ ప్రభుత్వాలు కూడా నిలిచిన దాఖలాలు లేవు. ఇక ముందు కూడా అదే విధంగా ఉంటుంది. ఇవాళ పేదలందరి ఆర్తనాదాల్ని వీళ్ళందరూ విన్ని విన్నవించుకున్న ఈ కోటి సంతకాల విన్నపాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని తప్పనిసరిగా ఇవాళ పీపీపీ విధానాన్ని మీరు ఆపి ప్రభుత్వ పరంగా చేపట్టాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం ప్రజలందరి తరపున.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు పదిహేడు, ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఉండాలి అనే ఆలోచనతో ఆయన ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజీలు ఐదు పూర్తయి ఇవాళ విద్యార్థులు హాస్పిటల్స్ నడుస్తూ ఉంది. మిగతా పన్నెండు కాలేజీలు మరి ప్రభుత్వం మారిన తరువాత నిజంగా చంద్రబాబు నాయుడు గారు వాటిల్ని తప్పనిసరిగా ఏ పరిస్థితుల్లో ఆ కాలేజీలు ఈ రాష్ట్రానికి అవసరమో, పేద బలహీన వర్గాల పిల్లలు డాక్టర్లు చదవాలన్నా, కార్పొరేట్ హాస్పిటల్లో ప్రతి జిల్లాలోనూ కావాలన్నా కూడా అవి అవసరం అవుతాయి అనేది చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు.